భర్త మీద అలకని మర్చిపోయింది ధరణి. ఇంటి నుంచి బయలుదేరిన విజయ్ ఫస్ట్ ఆశ్రమంలో ఎండింగ్కి వచ్చిన బిల్డింగ్ని చూడటానికి వచ్చాడు. అప్పటికే పనులన్నీ పూర్తి అయిపోయాయి. పైన చిన్న చిన్న పనులు తప్పితే వేరే పనేం లేదు. అక్కడ తను చేయాలనుకున్న పనులన్నీ చెప్పి టైంకి కంప్లీట్ చేయమని ఆర్డర్ వేసి వచ్చాడు. ఆఫీస్లో సాయంత్రం వరకు ఉండి త్వరగానే ఇంటికి వచ్చిన విజయ్కి ఇంట్లో ఆడవాళ్ళంతా టెన్షన్గా ఉండటం చూశాడు. ఏమైంది అన్నాడు లోపలికి వస్తూనే. అన్నయ్య, మరి వందనాకి బెడ్ రెస్ట్ చెప్పారంట డాక్టర్స్. తను భయపడుతుందని భరత్ ఫోన్ చేశాడు. అందుకే అందరూ కొంచెం టెన్షన్ పడుతున్నారు అంది సౌమ్య. అప్పుడే ఆశ్రమం నుంచి వచ్చారు కిషోర్, నరేంద్ర గారు. మాట్లాడాలని అందరినీ హాల్లోనే వెయిట్ చేయమని చెప్పి ఫ్రెష్ అయి వచ్చాడు. విజయ్ కిందకి వచ్చాక అరుణ అత్తని గ్రానీని అమెరికా పంపిద్దాం, వందనాకి తోడుగా ఉంటారు అన్నాడు. అందరూ క్షణం పాటు ఆలోచించి విజయ్ చెప్పింది బాగుందని సరే అన్నారు. అలాగే వాళ్ళిద్దరూ ఇంకా అక్కడే ఉంటారు. భరత్కి కూడా మనం తప్ప ఇంకెవరు ఉన్నారు, మీరేమంటారు అని అడిగాడు. నా మనవడు ఏ నిర్ణయం తీసుకున్నా అది కరెక్ట్ అంటాను అంది బామ్మ. మరైతే నీకు అక్కడికి వెళ్ళడానికి ప్రాబ్లం లేదుగా గ్రాని అని అడిగాడు. లేదు, నా పిల్లల దగ్గరకు వెళ్ళడానికి నాకెందుకు ఇబ్బంది అంది ఆమె. కిషోర్ వెంటనే అత్తకి గ్రానీకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి అన్నాడు. ఆ రాత్రికి అరుణ గారు బామ్మని అమెరికాలోని వందనా దగ్గరకు ప్రయాణం అయ్యారు. ఎయిర్పోర్ట్కు అందరూ వచ్చారు. దగ్గరుండి మరి వీడ్కోలు చెప్పి వాళ్ళని అమెరికా పంపించాడు విజయ్. అందరూ తిరిగి ఇంటికి వచ్చారు. పాప లేకపోవడంతో అరుణ గారు బామ్మ కూడా వెళ్ళిపోవడంతో ఇల్లంతా ఒక్కసారిగా బోసిపోయినట్టుగా మారింది. ధరణి కారులో ఉన్నప్పటి నుంచి విజయ్కి కాల్ చేస్తూనే ఉంది. కానీ అతని బిజీ షెడ్యూల్ కారణంగా ధరణి కాల్ లిఫ్ట్ చేయలేదు. అలిగి వెళ్ళిందని కోపంతో చేస్తుందేమోనని లైట్ తీసుకున్నాడు.
ఇక్కడ
ధరణికి ఒక్కసారిగా ప్రేమ పొంగుకొచ్చి చేస్తుంటే విజయ్ లిఫ్ట్ చేయకపోవడంతో ప్రేమ వరదంతా సునామీలా చేరి ఆమె హార్ట్లో నిండిపోయింది. అలాగే ఇంటికి వచ్చిన మనవరాలు కూతురికి దిష్టి తీసి లోపలికి తీసుకెళ్లారు సుమిత్ర గారు. తెల్లగా ముట్టుకుంటే మాసిపోయేలా ఉన్న పాపని చూసి అందరూ ముచ్చటగా మురిపెంగా చూస్తుంటే సుమిత్ర గారు పాపకి దిష్టి తగలకుండా ఎప్పటికప్పుడు దిష్టి తీసి పడేస్తున్నారు. ఇంటి పక్కన వారు, ఊరి జనాభా కొందరు పాపని చూడటానికి ఫాలోమంటూ రావడంతో సాయంత్రానికి పాపకి జ్వరం వచ్చేసింది. ధరణితో సహా సుమిత్ర రామకృష్ణయ్య గారికి కూడా టెన్షన్ పట్టుకుంది. అమ్మ, పాప ఒళ్ళు కాలిపోతుంది అని టెన్షన్ దాటిపోయి భయంతో అంది ధరణి. అప్పటికే రమేష్ ఊర్లోని ఒక డాక్టర్ కోసం పరిగెత్తాడు. ఇంట్లో తెలిసిన చిట్కాలన్నీ చేస్తున్నారు. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ ఇలా హై ఫీవర్ రాలేదు పాపకి. సతీష్ వచ్చాడు టెన్షన్ పడుతూ. నానా, డాక్టర్ ఊర్లో లేడు, పక్క ఊరికి వెళ్ళాడంట.
ఏదో అర్జెంట్ కేసు అయితే తెల్లవారే వస్తాడిక అన్నాడు. అందరికీ కంగారు మొదలైంది. పాపకి ఇక్కడికి వచ్చి రాగానే ఇలా జ్వరం వచ్చిందని తెలిస్తే విజయ్ దగ్గర అతని ఇంట్లో తెలిస్తే ఎలా అనుకుంటారు అని. ధరణి పాపను తీసుకుని తన రూమ్లో ఉంది. వెదర్ చేంజ్ వలన లేక నిజంగానే దిష్టి తగిలో కానీ పాపకి అస్సలు సోయలేకుండా ఉంది. ఏడుస్తుంది, చిరాకు పెడుతుంది. ఆకలికి ఏమో అని ధరణి పాలు తాగిస్తున్నా తాగడం లేదు. పాపని చూస్తూ ఏడుపు ఒక్కటే తక్కువైంది. అక్కడ ఉన్నన్ని రోజులు చింతాకంత హెల్త్ ఇష్యూ కూడా లేని పాపకి ఇప్పుడు ఇక్కడికి రాగానే ఇలా జరగడంతో విజయ్ వద్దనగానే ఆగిపోయి ఉంటే బాగుండు అని అనిపించింది తనకి. ఎందుకు వచ్చానో అని క్షణం పాటు అనుకుంది కూడా. కానీ వెంటనే మళ్ళీ ఈ విషయం తను ఇలా ఆలోచిస్తూ ఉన్నట్టు అమ్మ వాళ్ళకి తెలిసినా బాధపడతారని అనుకుంది మనసులో. అయినా ఎప్పుడూ లేనిది పాపకి ఇలా జ్వరం రావటం ఏంటో అర్థం కాలేదు తనకి. అప్పుడే లోపలికి వచ్చారు ధరణి అమ్మా నాన్న. ధరణి అంటూ ఆ అమ్మ అంది చందనాని ఒడిలోంచి బెడ్ మీద పడుకోబెడుతూ. డాక్టర్లు ఊర్లో లేరంట, ఉదయం వస్తారంట. పాప గురించి భయంగా ఉంది. ఇక్కడికి వచ్చి రాగానే ఇలా జరిగిందని అల్లుడు గారికి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు?
వాళ్ళ ఇంటి వారసురాల్ని మేం సరిగా చూసుకోలేదని అంటారు కదా అని రామకృష్ణయ్య గారు అంటుంటే, ఏంటి నాన్న మీరు ఇలా ఆలోచిస్తున్నారా? అయినా పాపకి వాతావరణం మారడం వల్ల ఫీవర్ వచ్చింది, కానీ ఇక్కడికి రావడం వల్ల అని మీరు ఎందుకు అనుకుంటారు అంది. ఈ విషయం అల్లుడు గారికి ఫోన్ చేసి చెప్తానమ్మా అన్నారు ఆయన. వెంటనే వద్దు నాన్న, ఈ టైంలో చెప్తే ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు, తెల్లవారికి కూడా పాపకి తగ్గకపోతే అప్పుడు ఫోన్ చేద్దాం, ఇప్పుడైతే వద్దు, పాపకి ఏం కాదు, మీరు వెళ్ళి భోజనం చేయండి, పాప గురించి మీరేం కంగారు పడకండి అని వాళ్ళకి కాస్త ధైర్యం చెప్పి భోజనం చేయమని పంపించింది. వాళ్ళు వెళ్ళాక విజయ్కి కాల్ చేసింది. అప్పుడే పాప ఏడవడంతో తనని ఒడిలోకి తీసుకుని పాలు ఇస్తుంటే తాగలేదు, ఏడుస్తుంది ఆపకుండా. పాపను చూసి ధరణికి ముందు భయం, తర్వాత టెన్షన్ మూకుమ్మడిగా వచ్చేశాయి.
ఒక పక్క పాప ఏడుపు, ఇంకో పక్క విజయ్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో చిరాకు అసహనం చేరి అవి కోపంగా మారిపోయి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. I hate you అని మెసేజ్ పెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసింది కోపంతో. పాపని ఎత్తుకొని భుజం మీద వేసుకొని జో కొడుతూ గదిలో తిరుగుతుంది. పాప పరిస్థితి చూసి కళ్ళలో కన్నీళ్లు కూడా వచ్చేశాయి తనకి. డిన్నర్ అయ్యాక హాల్లో అందరూ కలిసి మాట్లాడాలని పిలిచాడు విజయ్. అందరూ ఉన్నారు హాల్లో. డాడ్, కిషోర్కి మన బిజినెస్లో 50% పార్ట్నర్షిప్ ఇద్దామని అనుకుంటున్నాను. అలాగే అమెరికాలో ఉన్న మన ఆఫీస్ బిజినెస్లో వందనాకి, భరత్కి 25% షేర్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను అన్నాడు విజయ్.
గంభీరంగా. ఎందుకు ఏంటి అని అడగలేదు. వాళ్ళకి తెలుసు మనోహర్ గారి ఆస్తినంతా అప్పుల పాలు చేశారని, పిల్లలకంటూ చిల్లి గవ్వ కూడా మిగల్చలేదని. ఇవన్నీ ఎప్పుడు తెలిసాయంటే విజయ్ వందన చేత ఆస్తినంతా అనాథ శరణాలయంకి రాసి ఇచ్చిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించినప్పుడు తెలిసిన నిజాలు ఇవి. అనవసరమైన షేర్స్ కొని నష్టం వచ్చి ఆస్తినంతా అప్పుల పాలు చేశాడు మనోహర్ గారు. ఈ సంగతి కిషోర్ వందనాలకు కూడా రీసెంట్గా తెలిసింది. కిషోర్ పైకి లేచి, లేదు విజయ్, నేను కంపెనీలో ఎండీగా ఉన్నాను, నాకు అది చాలు, ఇంకేం వద్దురా అన్నాడు బాధగా చూస్తూ. లేదు కిషోర్, నువ్వు ఎండీగా ఉండు, ఇవన్నీ కూడా మన చింటూ కోసం ఈ మామ ఇస్తున్న గిఫ్ట్ అనుకో. నీ గురించే సౌమ్య గురించి మాకు తెలుసు, కానీ చింటూ ఫ్యూచర్ బాగుండాలి అంటే తనకి ఇది అవసరం. అండ్ ఈ డబ్బు ఎంత వచ్చినా అది చింటూ పెద్దవాడు అయ్యే వరకు మీది, తర్వాత ఇది వాడికి వాడి ఫ్యూచర్ గోల్స్కి హెల్ప్ అవుతుంది. నేను ఉన్నంత వరకు వాడికి ప్రతి పైసా నేనే ఖర్చు చేస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం అంటుంటే నిన్ను బాధ పెట్టాలని మా ఉద్దేశం కాదు అని, సరే నీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి, నువ్వు ఏం చేసినా ఆలోచించి చేస్తావని మాకు తెలుసు అని అన్నాడు కిషోర్. అప్పటికే రెడీ చేయించిన డాక్యుమెంట్ మీద కిషోర్ సౌమ్య చేత సంతకం చేయించి తను చేసి వ్యాపారంలో వాటా పంచి ఇచ్చాడు విజయ్. కిషోర్ సౌమ్య కృతజ్ఞతగా చూశారు విజయ్ని. నరేంద్ర సునంద గారైతే తమ పెంపకం మీద తామే గర్వపడేలా చేశాడు విజయ్. కొడుకు మనసును చూసి మురిసిపోయారు. ఈ డిస్కషన్ జరుగుతుండగా ధరణి ఫోన్ చేసింది విజయ్కి. అది సైలెంట్లో ఉండటంతో విజయ్ లిఫ్ట్ చేయలేదు. ధరణి అంటూ ఇంట్లోకి వచ్చింది సుమతి. అయితే ఇంట్లో టెన్షన్ వాతావరణం ఉండటంతో వంటింట్లో ఉన్న సుమిత్ర గారిని చూసి ఏమైంది అత్త అని అడిగింది. పాపకి జ్వరం వచ్చింది సుమతి, కాస్త కూడా తగ్గలేదు, సమయానికి డాక్టర్ కూడా ఊర్లో లేడు, ధరణి అయితే కంగారుతో ఏడుస్తుంది అని బాధపడుతుంటే, అయ్యో ఇందాక బాగుంది కదత్త, ఇంతలో ఏంటి ఇలా జరిగింది అంది. ఏమో తను వచ్చాక అందరూ ఒక్కొక్కరుగా పాపని చూడటానికి వచ్చారు, అప్పటికి నేను దిష్టి తీస్తూనే ఉన్నాను, ఏమైందో ఏమో కానీ పాపకి ఉన్నట్టుండి జ్వరం, పాలు తాగకుండా ఏడుస్తుంది అంది. అలాగా అని, అవును అత్తయ్య, మా నానమ్మ ఉంది కదా, తనని పిలిస్తే పాపకి ఏమైందో ఇట్టే పసిగట్టి చెప్పేస్తుంది, ఉండు నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూ పరుగున వెళ్ళి తన నానమ్మని తీసుకుని వస్తుంది. ధరణి గదిలోకి తీసుకెళ్లి పాపని చూపిస్తుంది. ధరణి ఒడిలో పెట్టుకుని తడిగుడ్డతో పాప బాడీని తుడుస్తోంది. బామ్మని చూసి పలకరించింది. ఒడిలో ఉన్న పాపని ఒక నిమిషం పాటు చూసింది. తన చేతిలో ఉన్న రక్షాదారం తీసి పాప మెడలో మంత్రం చదువుతూ వేసి కట్టింది. తర్వాత తను తెచ్చిన వేప మండలతో పాప చుట్టూతా తిప్పి దిష్టి తీసి పడేయమని సుమిత్రాకి ఇచ్చి పాప నుదుటిన హనుమాన్ సింధూరం పెట్టింది. ఏం కాదులే ధరణి, పొలిమేర దాటుకుని మొదటిసారి పాపతో బయటకు వచ్చావు కదా, అదీ కాక ఒకరి కళ్ళు ఉన్నట్టు ఇంకొకరి చూపు ఉండదు. బాగా దిష్టి తగిలింది, పసిబిడ్డ కదా.
ఆ దృష్టిని తట్టుకోలేకపోయింది, అందుకే జ్వరం వచ్చింది అంతే, ఇంకొక గంటలో తగ్గిపోతుంది చూడు అని, నువ్వు భోజనం చేసి పడుకో, ఉదయం వచ్చి ఒకసారి చూస్తాను అంటూ సుమతితో కలిసి నడిచింది బామ్మ. సుమిత్ర గారు ధరణితో పాటే పాప పక్కనే పడుకుంటారు. రూమ్కి వచ్చిన విజయ్ తన ఫోన్ తీస్తాడు. అప్పటికే ధరణి నుంచి చాలా మిస్డ్ కాల్స్, మెసేజెస్ ఉండటం చూసి వెంటనే తనకి కాల్ చేస్తాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. పాగల్, కాల్ లిఫ్ట్ చేయలేదని మొబైల్ ఆఫ్ చేసినట్టు ఉంది అని ఆఫీస్ కాల్ రావడంతో మాట్లాడుతూ ఉంటాడు. మార్నింగ్ నైట్ బామ్మ వచ్చి వెళ్ళాక పాప విసిగించలేదు కానీ నిద్రపోకుండా ఏడిపించింది ధరణిని. తనని ఒడిలో పెట్టుకుని ఆ రాత్రంతా జోకొడుతూ అలాగే బెడ్ రెస్ట్కి ఆనుకుని కలత నిద్రతో పడుకుంది ధరణి. సుమిత్ర గారికి డిస్టర్బ్ అవ్వకూడదని ఆవిడని పిలవలేదు. దాంతో ఉదయం తొందరగానే లేచిన సుమిత్ర గారికి పాపను ఒడిలో పెట్టుకుని కూర్చుని అలాగే పడుకున్న ధరణిని చూసి లేచి వచ్చి పాపని బెడ్ మీద పడుకోబెట్టి ధరణిని పక్కనే చిన్నగా పడుకోమంది. బయటకు వచ్చిన ఆవిడకి ఎదురుగా రామకృష్ణయ్య గారితో మాట్లాడుతున్న సునంద గారు, నరేంద్ర, విజయ్ కనబడ్డారు. అందరినీ ఆశ్చర్యంగా చూస్తూ పలకరించారు సుమిత్ర గారు. సుమిత్ర గారు బయటకు రావడంతో గదిలోకి వెళ్ళాడు విజయ్ తన కూతుర్ని చూడటం కోసం. బెడ్ దగ్గరకు వెళ్తూ ఫోన్ సైలెంట్లో పెట్టాడు, పాపకి డిస్టర్బ్ అవ్వకూడదని. వెళ్ళి పాప పక్కనే కూర్చున్నాడు. ధరణి గుండెల్లో ఒదిగి ఆమె స్థాన్యానికి దగ్గరగా హాయిగా పడుకుంది బుజ్జిది. ధరణిని చూశాడు విజయ్. డీప్ స్లీప్లో ఉండటంతో బుజ్జిదాని తల నిమిరాడు. తండ్రి చేతి స్పర్శ తగలగానే నిద్రపోతున్న బుడ్డది కాస్త టక్కున కళ్ళు తెరిచి చూసింది. ఆ స్పర్శ కోసమే రాత్రంతా తల్లిని ముప్పు తిప్పలు పెట్టిన పాప తండ్రి ఎత్తుకోగానే అతని గుర్తుపట్టి నవ్వుతూ యాక్టివ్ అయిపోయి కాళ్ళు చేతులు టపటపలాడించింది. మిస్ you Sweety అని పాప నుదుటిన బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. పాప ఇంకా తండ్రిని చూస్తూ నవ్వుతోంది. ధరణిని చూశాడు. డల్గా అయిపోయింది ఫేస్ అంతా. పాప ఉందనుకుని దిండు మీద చేతిని వేసి ఒక సైడ్కి అలాగే పడుకుని ఉంది. మమ్మీకి డిస్టర్బ్ అవుతుంది, మనం బయటకు వెళ్దాం, తాతయ్య గ్రానీ వచ్చారు నీకోసం అని పాపని బయటకు తీసుకువచ్చాడు. పాప వెళ్ళిన అరగంటకి మెలకువ వచ్చింది ధరణికి. వెంటనే పాప కోసం పక్క తడుముతుంటే అక్కడ పాప లేదు. గబుక్కున పైకి లేచి గది మొత్తం చూసింది. గదిలో కూడా లేకపోయేసరికి కంగారుగా మా పాప ఎక్కడుంది అని టెన్షన్తో బయటకు వచ్చిన ధరణికి ఎదురుగా నవ్వుతూ పాపని ఎత్తుకొని ఆడిస్తున్నారు సునంద గారు. తన అత్త మామ కనబడగానే షాక్తో అలాగే ఉండిపోతుంది. పాపకి అటువైపు చైర్లో విజయ్ ఉండటంతో హెడ్ మాత్రమే కనబడుతుంటే తన టైగర్ హెడ్ని గుర్తుపట్టిన ధరణి తన అలకలు మర్చిపోయి పెట్టిన మెసేజ్ మర్చిపోయి పరుగున ముందుకు వస్తుంది. సునంద గారు ధరణిని చూసి నిద్ర లేక ఎర్రగా ఉన్న కళ్ళను చూస్తూ అప్పటి వరకు పాపను ఆడిస్తున్న ఆవిడ పాపను ఎత్తుకొని లేచి వచ్చి, ధరణి ఏంటమ్మా కళ్ళు అలా ఇంత రెడ్గా అయిపోయాయి అని కంగారుగా అడిగారు. అత్తయ్య మామయ్య మీరెప్పుడొచ్చారు అంది అయోమయంగా చూస్తూ.